పూర్ణం బూరెలు తయారు చేసుకోవడానికి ఒక కప్పు మినపప్పు, అరకప్పు బియ్యము నీళ్లు వేసి రాత్రంతా నానబెట్టుకోవాలి. అదే టైంలో అరకప్పు ఇడ్లీ రవ్వలో నీళ్లు వేసుకొని రాత్రంతా నానబెట్టండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక కప్పు వరకు శనగపప్పుని తీసుకొని నీళ్లు వేసి గంట సేపు నానబెట్టుకోవాలి. అలాగే మినపప్పు కూడా బాగా నానింది కదా, ఇప్పుడు పెద్ద మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం నీళ్లు వేసి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుని నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా వేసుకొని గ్రైండ్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసి మిక్స్ చేసి గంట సేపు పక్కన పెట్టేసి నానబెట్టుకున్న శనగపప్పుని ప్రెషర్ కుక్కర్లోకి వేసుకొని 2 కప్పుల వరకు నీళ్లను పోసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3-4 విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకొని ఇలా వడగట్టుకోవాలండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత పెద్ద మిక్సీ జార్లోకి వేసుకొని ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లము, కొంచెం ఇలాచి పౌడర్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనె, గ్రైండ్ చేసుకున్న పూర్ణం పిండిని వేసేసుకొని 2-3 నిమిషాల పాటు కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత చిన్న చిన్నగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలా పిండిలో వేసి డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో అంతేనండి, వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ప్రసాదంగా ఇలా పూర్ణం బూరెల్ని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది.